వరే, చేసిన తప్పును ఎంత దాచినా ఏదో ఒకరోజు బయటపడుతుందిరా. ఈయనకు కూడా ఇప్పుడు అదే జరుగుతోంది. దెబ్బకు ఠా, దొంగల ముఠా.
అన్నా, సస్పెన్స్ సినిమాలా చెప్పకు, ఏంటో చెప్పు. ఎవరైనా ఏమిటా విషయం?
వైసీపీ వాళ్ళున్నప్పుడు రెండు వేల ఇరవై రెండులో జంగారెడ్డిగూడెంలో కల్తీసారా తాగి ఇరవై ఐదు మంది మరణిస్తే దాన్ని కప్పిపుచ్చి నీతులు వల్లించిన జగన్ ఇప్పుడేమీ మాట్లాడటం లేదు. ఇప్పుడు కాకినాడ దళిత డ్రైవర్ హత్య చేసి డోర్ డెలివరీ చేసిన ఘటనలో కొత్త ఆధారాలు వెలుగుచూస్తున్నాయి. C C T V footage centre forensic science ల్యాబొరేటరీకి పంపించి విశ్లేషించగా వైసీపీ ఎమ్మెల్యే అనంతబాబు కుటుంబ సభ్యులు అందులో కనిపించినట్లు సమాచారమట. వైసీపీ పార్టీ నాయకులు వాళ్ల పెద్ద దొంగ. నిజాలు ఎంత దాచినా దాగవు.
ఇంకెన్నున్నాయో అమ్మో!
మన అదృష్టం, ఆ గ్రహణం మన రాష్ట్రాన్ని వీడింది.